నేను కానీ మా టీం కానీ మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమన్నట్లా, లైక్ చేయమనట్లేదు. కేవలం మేము అడుగుతుంది భారత్ మాతాకి జై అని దేశం కోసం ఒక కామెంట్ అడుగుతున్నాం. ఒక కామెంటే కదా అనుకోకండి, మాకు కొండంత బలం మీరు ఇచ్చే కామెంట్. సో మిస్ అవ్వకుండా కంపల్సరీగా కామెంట్ చేయండి. గడిచినటువంటి కొన్ని వారాలుగా డొనాల్డ్ ట్రంప్ ఏపీ భారత ప్రధాని నరేంద్ర modi కి నాలుగు ఐదు సార్లు ఫోన్ చేశారు మాట్లాడడానికి, అంటే నెగోషియేట్ చేయడానికి ఇష్యూస్ని. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే modi ఒక్కసారి కూడా నేను ట్రంప్తో మాట్లాడతాను అని చెప్పి అనలేదు. సో సింపుల్గా అతని కాల్స్ని నేను రెఫ్యూజ్ చేశారు. ఆల్మోస్ట్ డి అన్నట్టే చెప్పారు. నేను బిజీగా ఉన్నాను, పనిలో ఉన్నాను, మాట్లాడలేను ఇప్పుడు అని చెప్పి నాలుగు సార్లు ట్రంప్ని సింపుల్గా ఈయన అవాయిడ్ చేశారు. ఇది ఇండియా టుడే అనబడేటువంటి పత్రికలో ఈ వార్తను చదవచ్చు మీరు. కానీ సోర్సెస్ని మీరు చూసారనుకోండి, న్యూస్ సోర్స్ చూస్తే జర్మనీలో ఫ్రాంక్ ఫట్రన్ అలెమిన్ అంటారు, ఎఫ్ఏజెడ్. జెడ్ అంటే జైటోన్, జైటంగ్ అంటే జర్మనీ భాషకు సంబంధించింది. ఎఫ్ఏజెడ్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే డొనాల్డ్ ట్రంప్ భారత్తో చేస్తున్నటువంటి ట్రేడ్ వార్ దీనికి సంబంధించి modi తో మాట్లాడాలని చెప్పి అనుకుంటున్నారు. మరి modi మాట్లాడొచ్చు కదా అంటే అమెరికా అధ్యక్షుడు మీతో మాట్లాడాలని చెప్పి ఇన్నిసార్లు ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మీరు ఎందుకు రిఫ్యూజ్ చేస్తారు? ఆలోచన వస్తుంది కదా మనకి. సో లాస్ట్ టైం మనం చూసుకుంటే కెనడాలో జీ సెవెన్ సమ్మిట్ modi ని వీళ్ళు స్పెషల్ గెస్ట్గా ఇన్వైట్ చేశారు. ఇంతలో ఏదో పని పడి డొనాల్డ్ ట్రంప్ అమెరికా వెళ్ళిపోయాడు. సో వెళ్ళిపోయినటువంటి వ్యక్తి modi అమెరికాలో గ్యాండ్ అవడం అవడము నేను ఈయనతో మాట్లాడాలి, ఏకంగా ముప్పై ఐదు నిమిషాలు వీళ్ళ మధ్య డిస్కషన్ నడిచాయి, ఎన్నో విషయాలు జరిగాయి. సో ఇప్పుడు ఏమైంది, ఎఫ్ఏజెడ్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే modi కి కోపం వచ్చింది, ఈయన అఫెండ్ అయ్యారు. అఫెండ్ అవ్వడం దేనికి, India is a dead economy అని అన్నాడు ట్రంప్. కాబట్టి ఆగస్టు పదవ తారీఖు modi ప్రెస్ వాళ్ళతో మాట్లాడుతూ ఈ డెడ్ ఎకానమీ త్వరలోనే ప్రపంచంలో మూడవ అతిపెద్ద జీడిపిగా అవతరించబోతోంది. అంటే మాది డెడ్ ఎకానమీయా అంటే డైరెక్ట్గా డొనాల్డ్ ట్రంప్ను ఉద్దేశించి కోపంతో modi అన్నటువంటి మాటలు ఈయనకి నచ్చలేదు. అంటే ఎలాగో నెక్స్ట్ మంత్ డొనాల్డ్ ట్రంప్ను కలవాలి, కానీ ఇతని నాటకాలు డ్రామాలు మనలాంటి దేశాలు మన నాయకులకు అసలు నచ్చవు. సో ఎందుకు మాట్లాడలేదు అనే దాని మీద చాలా పెద్ద డిబేట్ నడుస్తుంది. అమెరికా వాళ్ళు నోటీసులు జారీ చేశారు, భారత్ మీద ఫిఫ్టీ పర్సెంట్ మేము ట్యాక్స్ విధిస్తున్నాము. కారణాలు ఏంటి అంటే ఆయిల్ పెనాల్టీ, రష్యా వద్ద ఆయిల్స్ కొంటున్నారు, ఎంత చెప్పినా మారట్లేదు కాబట్టి వాళ్ళ మీద పెనాల్టీ విధించాము. నెక్స్ట్ వార్త ఏంటి అంటే చైనా మీద రెండు వందల శాతం మేము ట్యాక్స్ విధించబోతున్నాము, ఇది నెక్స్ట్ న్యూస్. సో ఇండియా మీద ఫిఫ్టీ, చైనా మీద టూ హండ్రెడ్ అన్నప్పుడు ఇమీడియట్గా పుతిన్ రష్యాలో ఎప్పుడు మాట్లాడే రష్యా అధ్యక్షుడు ఇంగ్లీష్లో మాట్లాడుతూ రష్యన్ భాషలో మాట్లాడేవాడు, మా పార్ట్నర్స్ ఎట్లా ఆదుకోవాలో మాకు బాగా తెలుసు, అమెరికా లాంటి చీప్ టాక్టిక్స్ మేము ప్లే చేయము, they are finished, మమ్మల్ని ఎదిరించాడా మమ్మల్ని శత్రువుల్లో చూసారా, వాళ్ళకి ఎలాంటి బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. ఇదంతా మీరు చూస్తే నరేంద్ర modi చైనా వెళ్ళడం, అక్కడ ఒక అతిపెద్ద అద్భుతమైనటువంటి స్వాగతానికి జీ జిన్పింగ్ ప్లానింగ్ చేస్తున్నట్టుగా వార్తలు. అంటే ఈ రకంగా భారత్ని చైనా అటాక్ చేస్తుంది. సో చూడండి మేము ఎంత మంచి వాళ్ళు, రెండు వేల ఇరవైలో గొడవలు జరిగాయి, మర్చిపోయే పాస్ట్ is past, మీరు వదిలిపెట్టండి. ఇప్పటి నుంచి మనం స్ట్రాంగ్గా ఒక పార్ట్నర్షిప్ను మెయింటైన్ చేద్దాము, మీరు నేను రష్యా కలిసిపోదాము, నెక్స్ట్ దేశాన్ని కలుపుకుందాం, బ్రిక్స్ దేశాన్ని, కొత్త బ్యాంకింగ్ సిస్టమ్ తీసుకొద్దాం, అమెరికా అంతు చూద్దాం అనేది వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. సో ఇమ్మీడియట్గా అమెరికా ఎంతగా ఇన్ని రకాలుగా అమెరికా కుట్రలు పన్నుతూ ఉంటే మళ్ళీ డొనాల్డ్ ట్రంప్ తనే కాల్ చేయడం, modi నేను మీతో మాట్లాడాలని చెప్పి. ఎందుకు ఈయన రిఫ్యూజ్ చేస్తున్నారు అంటే వియత్నాంతో ఇదే జరిగింది. వియత్నాం మీద కూడా టారిఫ్స్ అన్నారు, ప్రపంచంలో ప్రతి ఒక్క దేశం మీద టారిఫ్ అని బెదిరించడం వియత్నాం మీద కూడా చేశారు. వాళ్ళు నెగోషియేషన్ టేబుల్కి వచ్చారు.
ఇదంతా కూడా నడిచింది ఒక కాన్ఫరెన్స్లో. ఇది అయిపోయిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ ఇమీడియట్ ఇమీడియట్గా మేము మా టీంతో మాట్లాడుకుని మా అధికారులతో చర్చించుకుని ఫైనల్గా మీకు చెప్తామని వాళ్ళు అంటారు కదా అమెరికా గవర్నమెంట్కి. ఇదంతా డొనాల్డ్ ట్రంప్కి పట్టదు. ఫోన్ కాల్ మాట్లాడాడు, ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి వియత్నాం వాళ్ళు ఒప్పేసుకున్నారు, మేమే చెప్తే అదే అన్నారు, yours is the final decision boss అని చెప్పేసి వాళ్ళే అనేసారని నేనే ప్రకటించేసుకుంటాడు. ఇండియా పాకిస్తాన్ వారు కూడా నేనే ఆపేస్తానని ఓ ఫోన్ కాల్ తర్వాత చెప్పేసుకున్నట్టుగా. సో అట్లాంటి సిచ్యువేషన్ రాకుండా modi కాల్స్ని అవాయిడ్ చేస్తున్నారంటూ వార్తలు వస్తున్నాయి. భారత్ మాతాకి జై అని కామెంట్ చేయండి.